హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో డిఎస్సికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి మొదటి వారంలో డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది. అంటే మనకి ఇటీవల రిలీజ్ అయిన నోటిఫికేషన్ ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు ఉంది. దానికి ఎక్స్ట్రాగా మిగతా కొన్ని పోస్టులు యాడ్ చేసి ఇంకొక నోటిఫికేషన్ అయితే ఫిబ్రవరిలో విడుదల కానుంది. నిరుద్యోగులు ఆశతో ఎదురుచూస్తున్న డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి మొదటి వారంలో వచ్చే అవకాశం ఉంది. గత ప్రభుత్వం జారీ చేసిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ద్వారా మరో నాలుగు వేల ఎనిమిది వందల టీచర్ పోస్టులు, అలాగే రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులు, వెయ్యి మోడల్ స్కూల్ టీచర్ పోస్టులు జత చేసి ప్రకటన ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు. సో ఓవరాల్గా ఏంటంటే అప్రాక్సిమేట్లీ మనకు ఒక పదమూడు వేలతోటి పదమూడు వేలతోటి మనకేంటంటే టీ టీచర్ పోస్టులకు సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది. ఫిబ్రవరి మొదటి వారంలోనే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి ఉండడం, టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియలో ఇప్పట్లో సాధ్యమయ్యే పరిస్థితి లేనందున వచ్చే నెలలో లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉండడంతో ఆలోపే నోటిఫికేషన్ విడుదల చేయాలని భావిస్తున్నారు. సో మనకు నెక్స్ట్ లోక్సభ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఒకవేళ లోక్సభ ఎలక్షన్కి సంబంధించి ఎన్నికల కోడ్ వస్తే మళ్ళీ మనం నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు లేనందున సో ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. సో మనకి ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. కావున మీ ప్రిపరేషన్ని స్టాప్ చేయకండి, కంటిన్యూ చేయండి. పదమూడు వేలతో మనకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదలయ్యే అవకాశం ఉంది. కావున ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.